హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Fathima vlogs. ఈరోజు మునగాకుతో 300 వ్యాధులు దూరం అంటున్నారు కదా అందరూ. అది ఎంతవరకు అంటే నిజమేనండి. దానివల్ల మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మునగాకు తీసుకున్నామండి ఒక కట్ట. ఒక కట్ట మునగాకు తీసుకొని నైట్ మొత్తం ఒక కాటన్ క్లాత్లో చుట్టి పెట్టాలి. మనం ఒలుచుకోవాలంటే కుదరదు అది. అది మనం తెల్లవారేసరికి ఆకంతా రాలిపోయి కొమ్మలు ఒకటి మిగులుతాయి. అట్లా అయిద్దండి. మునగాకులో ఏ సి విటమిన్లు ఎక్కువ ఉంటాయండి. ఏ ఆకుకూరలో కూడా దొరకవు ఇట్లాంటి విటమిన్స్. ఇన్ని విటమిన్స్ కూడా ఉండవు. కాల్షియము, ఫాస్ఫరస్, ఐరన్ కూడా ఉంటాయి. మనకు పూర్వం పెద్దలప్పుడు వైద్యాలు చేసేటప్పుడు ఈ మునగాకును కూడా వాడేవాళ్ళు, ఉపయోగించుకునే వాళ్ళండి. నాకు తెలిసిన సమాచారం నేను మీకు చెప్తున్నాను. నేనేం పెద్ద డాక్టర్ నేను కాదు, ఆరోగ్య కార్యకర్తను కూడా కాదు, కానీ నాకు తెలిసింది నేను చెప్తున్నా. అందుకే 300 పైగా వ్యాధులు నయం అయ్యే గుణం దీంట్లో ఉంటుందని అందరు అంటారండి. నిజమేనండి. అది మాత్రం మనకు డైజెషన్ కానీ అన్నిటికీ బాగా తోడ్పడుతుంది. ఈ ఆకుల్లో యాసిడ్స్, మినరల్స్ ఎక్కువ ఉంటాయండి. క్యారెట్, పాలు అట్లా వాటికన్నా కొంచెం పైనే ఎక్కువే ఉంటాయి విటమిన్స్ అనేటివి. అలాంటి మునగాకుతో ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. దీనికి కావలసినవంతా పల్లీలు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు ముందే వెళ్ళిపోయిందండి అది అట్లా కావాలండి. ముందు పల్లీలు వచ్చేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకొని బాండి పెట్టి నూనె ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి దాంట్లో వేడెక్కాక ఆయిల్లో ఉల్లిపాయలు బాగా ఫ్రై చేయాలి. మరీ మరీ వేగకూడదండి ఎక్కువగా. అందులోనే పసుపు, ఉప్పు వేసుకొని బాగా కొంచెం కలుపుకోవాలి. దాంట్లో అది కొంచెం బాగా మెత్తబడిన తర్వాత ఈ మునగాకు కడిగి పక్కన పెట్టుకొని ఉంటాం కదా, ఆ మునగాకు ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. మ్యాజిక్ చేస్తున్నామండి అది. లైటింగ్కు ఒక కలరు, ఆకు చేయి పెట్టినప్పుడు గ్రీన్గా మారుతుంది. అట్లా చూడండి. అందుకు కాసేపు అట్లా చూపించాలని చూపిస్తున్నా.
మునగాకు వల్ల బాగా మంచి ప్రయోజనాలు ఉంటాయి. మీరు కూడా అప్పుడప్పుడు తింటూ ఉండండి. ఎందుకంటే మన బాడీలో ఉండే అధిక కొవ్వు శాతం అంటే కొలెస్ట్రాల్ అట్లాంటివన్నీ కరిగి ఇచ్చే గుణం ఉంది దీంట్లో. షుగరు, బీపీ అలాంటివన్నీ కంట్రోల్లో ఉంటాయండి ఇది తినడం వల్ల. డైజెషన్ ఎక్కువ బాధపడే వాళ్ళు ఇది వారంలో ఒకసారి తింటే మంచిదండి. మన ఇక్కడ కడప, ప్రొద్దుటూరు అటు సైడ్ వాళ్ళైతే రోజు మార్చి రోజైనా మునగాకు తింటారండి. పెద్దవాళ్ళు పూర్వం కూడా మునగాకు అట్లా కొండలలో దేదరాకని ఉంటుందండి, అవి అట్లాంటివన్నీ తిన్నారు కాబట్టి వాళ్ళు బాగా బలంగా ఉన్నారు. ఇట్లా బాగా కలిపి మూత పెట్టుకొని కాసేపు ఒక 10 నిమిషాలు అట్లా ఉంచేసి మళ్ళీ మళ్ళీ ఒకసారి కలపండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ నా వీడియోలు చూసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అట్లా ఆ పొడి శనగకాయ పప్పులు ఉన్నాయి కదండి, అవి ఎండుమిరపకాయలు కొంచెం కొబ్బరి పొడి ఉంటే వేసుకున్నామండి. దాంట్లో అన్నీ ఫ్రై చేసి పెట్టుకొని పక్కన పెట్టుకొని ఉండాలి. మళ్ళీ ఒకసారి బాగా కలిపి, ఎందుకు తొందరగా ఉడకదండి. కొంతమంది ఉడకబెట్టుకుంటారు ఆకు, ఉడకబెట్టి ఆ నీళ్లు పడేసి ఆ వట్టి ఆకు తీసుకొని ఫ్రై చేసుకుంటారు. కానీ అట్లా చేసుకోకూడదు. పచ్చి ఆకు మాత్రమే వేసుకొని పసురు వాసన అదే వెళ్ళిపోద్దండి. ఎందుకంటే అవి పడేస్తే నీళ్ళల్లో దీంట్లో ఉండే విటమిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి నీళ్ళ ద్వారా. అందుకని మనము అట్లా వేసుకోకూడదండి. ఇంకా అట్లా ఫ్రై అయిన తర్వాత, వేగిన తర్వాత ఈ పొడి దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పొడి వేసుకొని కాసేపు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అట్లా పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనము చపాతీ అయినా రొట్టె అయినా దేంట్లో అయినా తినొచ్చు. ఈరోజు మేము మా ఇంట్లో సజ్జ రొట్టె చేసుకుంటున్నాము. అందులోకి బాగుంటుందని పొడి అట్లా వేసుకున్నామండి. వేసి అట్లా కలిపి మూత పెట్టేసేయాలండి. ఈరోజు సజ్జ రొట్టె పక్కన మా కోడలు చేస్తూ ఉంది. నేనైతే ఈ ఫ్రై చేస్తున్నాను. చేసి రొట్టె తయారు చేసుకోవాలి. రొట్టె ఏమో మా కోడలు చేస్తుందండి. చిన్న చిన్నవి మాకు సరిగా రొట్టెలు చేసుకోవడానికి అంటే పెద్ద పెద్దవి అయితే రావు, చిన్న చిన్నవి అయితే చేసుకుంటాము. అట్లా రొట్టె చేసుకొని రొట్టెలోకి మునగాకు ఫ్రై అండి.
అది ముందు ఇంక మరోసారి చెప్తున్నాను, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఎలా చేసుకుంటారో మాకు కామెంట్ పెట్టండి. మునగ ఫ్రై రొట్టె రెడీ అయిపోయింది. ఇంకా తినాలండి, కూర్చొని తినడమే లేటు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. వ్యూస్ రావట్లేదు పెద్దగా, ఎందుకోనండి గ్రాఫ్ పడిపోయిందేమో అనుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్ నాకు సపోర్ట్ చేయండి అందరూ. Thank you for watching అండి. బాయ్.